పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్కు గట్టి షాక్ ఇచ్చింది. అయితే ఉగ్రదాడి తర్వాత ఇరు దేశాలు తీసుకుంటున్న నిర్ణయాల వల్ల భారత్ పాకిస్తాన్ మధ్య వాణిజ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ ఉద్రిక్తతలు ఇరు దేశాల మధ్య ఎగుమతులు, దిగుమతులను ప్రభావితం చేయనున్నాయి. భారత్ పాక్ దిగుమతుల మీద ఆంక్షలు విధిస్తే అది మార్కెట్లపై ప్రభావం చూపి పలు ఉత్పత్తుల ధరలు పెరుగుతాయంటున్నారు. మరి పాక్ నుంచి దిగుమతులు బంద్ చేస్తే మన దేశంలో కొన్ని వస్తువుల ధరలు భారీగా పెరగనున్నాయి. ఇప్పటికే భారత్ సింధు నది జలాల ఒప్పందం సస్పెండ్ చేయడంతో పాటు వాగా సరిహద్దు మూసివేసింది. పాక్ పౌరుల వీసాలు రద్దు చేసింది. ఇప్పుడు దిగుమతులు ఆగిపోతే కొన్ని నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆప్టికల్ లెన్సులు, డ్రై ఫ్రూట్స్, రాక్ సాల్ట్ ధరలు ఆకాశాన్ని తాకే ప్రమాదం ఉంది. ఈ పరిణామాలు ఇరు దేశాల వాణిజ్య సంబంధాలపై తీవ్ర ప్రభావం చూపనున్నాయి. పాకిస్తాన్ కళ్లద్దాల లెన్సులు భారీగా ఉత్పత్తి చేస్తుంది. మన దేశంలో వీటికి భారీగా డిమాండ్ ఉండడంతో ఆప్టికల్ లెన్స్ల ధరలు చాలా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. పాకిస్తాన్ నుంచి భారత్ పెద్ద ఎత్తున డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుంటుంది. దిగుమతుల మీద నిషేధం విధిస్తే డ్రై ఫ్రూట్స్ సరఫరా నిలిచిపోయి వీటి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. మరోపక్క భారత్ పెద్ద మొత్తంలో రాక్ సాల్ట్ ను పాకిస్తాన్ నుంచే దిగుమతి చేసుకుంటుంది. దీన్ని కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు సైతం వినియోగిస్తారు. దాంతో రాక్ సాల్ట్ ధర భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇవే కాకుండా సిమెంట్, ముల్తానీ మట్టి, పండ్లు, పత్తి, ఉక్కు, తోలు ఉత్పత్తులను కూడా భారత్ పాకిస్తాన్ నుండి దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడున్న ఉద్రిక్తతల మధ్య ఆంక్షలు విధిస్తే వీటి ధరలు భారత్లో పెరుగుతాయి. అదే సమయంలో మనం ఎగుమతి చేసే వాటిని నియంత్రిస్తే అది పాకిస్తాన్కి సమస్యగా మారడం ఖాయం. ఇప్పటికే ఆ దేశం ఆర్థిక వ్యవస్థ కష్టంలో ఉంది. భారత్ ఆంక్షలు విధిస్తే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అవుతుంది.